ఆ పాట పాడితేనే పాట పాడండి. కాశీకి పోయాము రామహరిని. ఆ, పాడండి, పాడాలి. దొంగ స్వామిలు ఇక్కడ అన్ని.
పుష్పరాజ్ ఎవ్వ తెగ్గేదలే.
పుష్ప కాదా ఇది? కొంప ముంచేసావు. తినడం బలం అన్నమే. హాయ్ గాయ్స్, ఈరోజు అయితే బ్లాగ్ చేయబోతున్నాను. ఈరోజు మా ఊర్లో అయితే పండగ జరగబోతుంది. ఆ పండగ అయితే ఈరోజు వారాలు అని పిలుస్తారు. ఈరోజు అయితే చూపించబోతున్నాను maa ooru మా పండగ ఎలా జరుపుకుంటామని.
పండగ రోజు కాదు, ప్రతిరోజు కూడా ఇలాగే కలకలలాడించేస్తుంది మా అమ్మ అయితే. ఇంకా మన సంగతి అలా కాదు, ఇంకా టూ అవర్స్ పట్టింది రెడీ అవ్వడానికి అయితే. మా బేబీ రెడీ చేయడానికి వన్ అవర్ అంటే ఇది కూడా తగిలిందనమాట నా చెల్లి. నేను రెడీ అయ్యేలోపు మా పేరెంట్స్ అందరూ గుడికి వెళ్ళేసి వచ్చి ఇంకా కోళ్ళు కొయ్యడము వండేయడం కూడా అవుతున్నాయి.
ఏంటి కోడి కోడి అయిపోయిందా? కోడి కక్క అయిపోయింది. చూపించు డాడీ.
ఇదిగో అండి gudi. ఇక gudi దగ్గరికి అయితే వచ్చేసాం. మాకు తెలిసిన వాళ్ళు ఎవరు లేరు. ఇంకా చుట్టుపక్కల అలా పిచ్చి మొఖాల్లో చూసుకొని ఇంకా దేవుడి దండం పెట్టేసి అయితే బయలుదేరిపోతున్నాము. ఇంకా gudi చుట్టూ అయితే ఈ నెయ్యిలు అయితే వేస్తారు. మా పేరెంట్స్ లేరు, లేకపోతే వివరంగా చెప్పుకున్నాం ప్రతి ఒక్కటిన. ఈ చెట్టుకైతే పూజిస్తారనమాట ప్రతి ఒక్కరు.
లేకపోతే ఎందుకు వస్తాను?
ఇక ప్రసాదం తీసుకొని ఇంటికి వెళ్ళిపోవడమే. ఇంకా దూరం నుంచి అయితే gudi చూపించలే కదండి, చూడండి బ్యాక్ సైడ్.
అగా
ఈ gudi పేరు పాల్పోలమ్మ తల్లి. ఇంకా వివరంగా అయితే చెప్తాను నెక్స్ట్ వీడియోలోని. ఇంకా చుట్టుపక్కల లొకేషన్లు చూడండి, భలే ఉన్నాయి కదా. విలేజ్లో ఉంటే ఇదో లాభం.
చూడే చూడండి, ప్రసాదాలు పట్టుకున్నాం. ఈ ప్రసాదాలు తప్ప ఇంకేనికి పనికిరాము మేము.
మా అత్తయ్య వాళ్ళ కులదేవత gudi అయితే ఇదండి. దీన్ని భూలోకమ్మ తల్లి అని అంటారు. ఇదైతే వివరంగా ఒకసారి తీస్తానండి. చాలా తక్కువ టైమ్స్ వస్తాను ఇక్కడ ప్రసాదం తినేసి మళ్ళీ ఇంటికి బయలుదేరుతాను. ఇదిగోండి మా తమ్ముడు.
తాటి చెట్లాగా ఉన్నవరా, ఒంగోరా కాస్త మేము కొంతాము.
ఇప్పటి వరకు బయట నుంచి చూసాం, ఇప్పుడు ఇంట్లో చూడండి. ఇంట్లో మంచి మంచి వాసనలు వస్తున్నాయి. ఏంటి వండుతున్నారో ఏంటో. ఇంకా రుబ్బుతుంది మా అమ్మ మినపప్పు గారెలేయడానికి. ఇంకా మటన్ కర్రీ, చికెన్ కర్రీ, ఇంకా బిర్యానీ అయితే చేసింది. మనం ఊరుకుంటామా, ఇంకా ప్లేట్లో వేసుకొని లాగించడమే. ఇంకా నాన్ నాటుకోడి కర్రీ అండి, ఎవరైనా వదులుతారా చెప్పండి? నాకు ఎంత ఇష్టమో. ఇంకా తినేసిన వెంటనే గెటప్ చేంజ్ అయిపోయిందండి మనది. ఇంకా సాయంత్రం అంతా veshalu వేస్తారండి, భలే ఎంటర్టైన్ అవుతారు. చూడండి లాంగ్ వీడియో, చాలా బాగా చేస్తారనమాట. భలే కామెడీ చేస్తారు. వీళ్ళని జోకర్స్ అంటారు. భలే కామెడీగా ఉన్నారే. నెక్స్ట్ అయితే సాధువులు వస్తున్నారు.
ఆ పాట పాడితేనే పాట పాడండి. కాశీకి పోయాము రామహరిని.
పాడండి, పాడాలి పాడాలి, పాట పాడు. అమ్మ దొంగ స్వామిలే, దొంగ స్వామిలు. పిన్నే పాట పాడమను, పాట పాట పాడమను, పాట పాడండి. కాశీకి పోయాము రామహరిని.
ఈ చిన్నపిల్లలకైతే ఈ గెటప్స్ అయితే భలే సూట్ అయ్యాయి, భలే క్యూట్గా అనిపించారు.
చూడు మొక్కలు చూపించరు ఆ మొక్కలు చూపించండి అయ్యా. పాట పాడాలి, ఆ పాట పాడాలి, పాట పాడాలి.
పండగ అంటే మామూలుగా ఉంటుంది ఏంటండి, అందరూ కలిసి చేసుకుంటాం అనమాట. మేము మా ఇంట్లో ఉండేవాళ్ళు చాలు, ఇంకా పండగ చేసుకోవడానికి బయట వాళ్ళు ఎవ్వరు అవసరం లేదనమాట. ఇక్కడ మా మమ్మీ, మా డాడీ, చిన్నాన్న, పిన్ని అందరం ఇక్కడే ఉన్నామండి. మా ఖుషి చూడండి హాయ్ చెప్తుంది. ఇంకా మా ఖుషి సరదా ఎంతెంత కాదు, అటు ఇటు తిరుక్కోవడమే దాని పని. ఎదురుగా బైక్లో వచ్చినవన్నీ నా గుద్దే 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 అంటుంది మా పాప. చూడండి దాని సరదా. ఇక మా మరదలు, నేను, మా పిన్ని వీళ్ళందరము ఊసలేసుకుంటున్నాము. ఇంకా ఎవరు రాలేదు, చాలా తక్కువ మంది వచ్చారు.
సోట్లే.
ఇప్పుడు చూద్దాం రండి. ఇంకా నా వెనకనున్నారు కదా ఆ అబ్బాయి అయితే ఐస్ క్రీమ్ పార్టీ ఇచ్చాడు. ఆ ఐస్ క్రీమ్ పార్టీ ఏమో కానీ నాకు ఫుల్ జలుబు చేస్తుంది, అందుకే నా వాయిస్ ఇలాగుంది. ఇంకా
అయ్యయ్యో అలా పడియచ్చా?
పోలీస్ టోపీ పడేస్తాను వేట్రా, ఫోటో తీస్తారు వాళ్ళు, లుక్ ఇస్తాడు ఇచ్చు.
ఫోటో కాదు ఇది,
మా మరదలకు బాగా సెట్ అయ్యింది.
వీళ్ళకి తెలియదు అనుకుంటా నేను బ్లాగ్ తీస్తున్నానని. అమరా హాయ్ చెప్పు.
వదిన గారు వాళ్ళు అక్కడ మీ అత్త.
నాకా ఎక్కడ
ఇంకా మా అత్తగారు పిలిచారని వచ్చానండి. అదిగోండి వైలెట్ కలర్లో ఉన్నది మా అత్తగారు. ఈ బంటేసుకులు అయితే భలే సూపర్గా ఉన్నాయండి, భలే ఎంటర్టైన్ చేసి నాకు మొత్తానికైతే వీళ్ళు బాగా ఎంటర్టైన్ చేశారు అనిపించింది. ఇంకా ఇది కోలాటం డ్యాన్స్ అంటారు. ఇవి కూడా పర్లేదండి, నాకైతే పర్లేదు నచ్చింది. మీకేటి నచ్చిందో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
వస్తే బ్లాగ్ వస్తుంది. హాయ్ చెప్పట్లే. రాట్లే. మామయ్య బాగున్నావా?
అలా చెప్పమని ఇంకా
ఏడు హాయ్ చెప్తుంది ఈ అబ్బాయి, నాకు తెలియదు తెలీదు. హాయ్ చెప్పండి.
గంగస్వామికి అందరు ఫోటోలు తీసి యూట్యూబ్ పెట్టేస్తాను.
దొంగ స్వామిలు ఇక్కడ అన్ని.
గంగస్వాములు మీకు పప్పు కావాలా? ఐస్ పప్పులు.
అదే బాగున్నావు, సూపర్గా ఉన్నావు.
మనం చూడడానికి వచ్చింది ఈ గెటప్కే. అందరికంటే ఈ గెటప్ అయితే బాగా సెట్ అయ్యింది. పుష్ప గెటప్ వేస్తానని చెప్పాడు అనమాట. అందుకే మేము ఇక్కడ తగ్గేదేలే అంటున్నాం. కాదు అని చెప్పారు. బొగ్గు మనిపోయింది మాకు. veshalu చూడడానికి చూడండి ఎంతమంది వచ్చారో, ఎప్పుడు లేదు ఇంతమంది.
హాయ్ చెప్పండి, హాయ్.
ఇక్కడ మళ్ళా కోలాటం డ్యాన్స్కి అయితే వచ్చాము. బాగుంది ఈ డ్యాన్స్ కూడా. ఫస్ట్ అయితే ఈ గెటప్స్ ఏంటో నాకు అర్థం కాలేదు. ఏ రామ అన్నప్పుడు నాకు అర్థమైంది, ఇది రాముడు సీత రావణాసురుడు గెటప్స్ అని. మా ఫ్రెండ్ అయితే పర్ఫార్మెన్స్ అయితే ఎరగదీస్తాడు అనమాట. నాకు బాగా నచ్చింది. మీకే గెటప్ నచ్చిందో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
పుష్ప పుష్ప కాదా ఇది? అయినా అది కొంప ముంచేసావు. తిన్నాను బలం అన్నమే.
ఇంతటితో అయితే బ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. బాగా ఎంటర్టైన్ అయ్యారని అనుకుంటున్నాను. నెక్స్ట్ బ్లాగ్లో కలుసుకుందాం. Bye bye. Subscribe చేయడం మర్చిపోకండి.